Hi friends, welcome back to my channel. Dear students, ఈ వీడియోలో వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ అయినా కానీ పేరెంట్స్ అయినా కానీ నా కామెంట్ బాక్స్ లో ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి రకరకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళు ప్రధానంగా అడిగే డౌట్ ఏంటంటే, సార్ ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది ugc పర్మిషన్ ఉందా? ప్రెజెంట్ ఇలాంటి కోర్సులకి మన ఇండియాలో అనుమతులు ఉన్నాయా? ఒకవేళ ఇలాంటి కోర్సుల్లో జాయిన్ అయితే ఫర్దర్ స్టడీస్కి కానీ లేదా గవర్నమెంట్ జాబ్స్ కానీ ఎలిజిబిలిటీ ఉంటుందా? అసలు దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వండి అని చాలా మంది అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరి కోసం ఈ వీడియోలో వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి నా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, నా ఛానల్లో education సంబంధించి పలు రకాల వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాల్సి వస్తే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి నా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. డియర్ స్టూడెంట్స్, వన్ సిట్టింగ్ డిగ్రీకి ఎవరైనా ఇలాంటి కోర్సులు ఆఫర్ చేస్తున్నామని మీకు ఆఫర్ చేస్తే సింపుల్గా వాళ్ళని, అసలు ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అంటే ఏంటి? బేసిక్గా 10th class plus inter అయిపోయిన తర్వాత డిగ్రీలో మనం జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే 10+2 క్వాలిఫికేషన్ నుండి ఫైనాన్షియల్ కారణాల వల్ల కావచ్చు, లేదా ఇంకా ఏ ఇతర కారణాల వల్ల కావచ్చు, లేదా వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, ఎగ్జామ్స్ రాయకుండా డైరెక్ట్గా ఒకేసారి 3 సంవత్సరాలు ఎగ్జామ్స్ అన్ని ఒకేసారి రాసి పాస్ అయితే దాన్నే వన్ సిట్టింగ్ డిగ్రీ అని అంటారు. అయితే ప్రెజెంట్ ఈ డిగ్రీలు పరిస్థితి ఏంటి, దానిపైన నా క్లారిటీ అయితే ఇస్తాను. డియర్ స్టూడెంట్స్, బేసిక్గా ugc నామ్స్ ప్రకారం ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది 1995, 1996 ఈ అకాడమిక్ ఇయర్ వరకే పర్మిషన్స్ అయితే ఉన్నాయి. కాకతీయ యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, అలాగే ఆల్మోస్ట్ అన్ని ప్రధాన యూనివర్సిటీలో 95, 96 వరకు ఇలాంటి కోర్సులు రన్ చేశారు. తర్వాత కాలానికి అనుకూలంగా పరిస్థితులు బట్టి 1996, 1997 అకాడమిక్ ఇయర్ నుంచి ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది ugc పర్మిషన్స్ ఇవ్వడం లేదు. సో డియర్ ఫ్రెండ్స్, 1996, 1997 నుంచి ugc అప్రూవల్ అయితే ఈ వన్ సిట్టింగ్ డిగ్రీకి ఇవ్వడం లేదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన ugc సర్క్యులర్ ఒకసారి మనం గమనించినట్టయితే ఈ విషయంపై మీకు కూడా ఫుల్ క్లారిటీ వస్తుంది. ఈ ugc సర్క్యులర్ గురించి కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, కావాల్సిన వారు వెంటనే ఓపెన్ చేసి చూడండి. చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. 1996, 1997 తర్వాత ఏ యూనివర్సిటీ కూడా ఇలాంటి వన్ సిట్టింగ్ డిగ్రీలు ఆఫర్ చేయడం లేదు. ఒకవేళ అలాంటి డిగ్రీలు మీరు ఎవరైనా జాయిన్ అయితే మీ హైయర్ education కానీ లేదా మీ ఎంప్లాయ్మెంట్ కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి డిగ్రీలన్నీ 95, 96 అకాడమిక్ ఇయర్ వరకే వ్యాలిడిటీ ఉన్నాయి. 95, 96 వరకు ఎవరైతే ఎలాంటి డిగ్రీలు కంప్లీట్ చేశారో అలాంటి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ డిగ్రీలన్నీ ఫర్దర్ education కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ అన్నిటికీ వ్యాలిడిటీ అవుతాయి. 96, 97 తర్వాత ఇలాంటి డిగ్రీలో ఎవరైనా జాయిన్ అయినట్టయితే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. కాబట్టి మీలో ఎవరైనా హైయర్ education చేయాలనుకున్నా, లేదా గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళాలన్నా, లేదా ఈవెన్ ప్రెస్టీజియస్ ప్రైవేట్ జాబ్స్ చేయాలన్నా ఇలాంటి డిగ్రీలు వ్యాలిడిటీ కాదు, ఇలాంటి డిగ్రీలు చెల్లవు. 96, 97 తర్వాత ఇలాంటి డిగ్రీలకి అనుమతులు లేవు. ఇది చాలా క్లియరు, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. కానీ చాలా మంది స్టూడెంట్స్ అడిగిన కామెంట్స్ ప్రకారం మనం చూసినట్టయితే వేరే వేరే స్టేట్లో కొన్ని స్టడీ సెంటర్స్ ఇలాంటి ఆఫర్ చేస్తున్నారు, వాటిని మేము నమ్మొచ్చా, వాటిలో మేము జాయిన్ అవ్వచ్చా? ఈ విధంగా ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే, ఎవరైనా వన్ సిట్టింగ్లో మీ డిగ్రీ కంప్లీట్ చేస్తాము, మా దగ్గర జాయిన్ అవ్వండి అని ఎవరైనా అడిగితే దయచేసి అలాంటి వాళ్ళని మీరు నమ్మకండి. ఎందుకంటే యాజ్ ఫర్ ugc norms ప్రకారం ఇలాంటి డిగ్రీలకి ప్రెజెంట్ అయితే పర్మిషన్స్ లేవు. ఇది చాలా క్లియరు. దీనికి సంబంధించి అన్ని డీటెయిల్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, కావాలంటే ఒకసారి మీరు కూడా వెరిఫై చేసుకోండి. ఒక్కసారి ugc circular కూడా మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే ప్రెజెంట్ education పాలసీ ప్రకారం మీరు ఏదైనా జాబ్స్కి అప్లై చేసుకోవాలన్నా లేదా ఫర్దర్ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకున్నా డిగ్రీలో జాయిన్ అవ్వాలంటే 10+2 క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే ఏదైనా జాబ్కి అప్లై చేసుకోవాలన్నా, పీజీ చేయాలన్నా వాటికి డిగ్రీ ప్యాటర్న్ అంటే 10+2+3 ప్యాటర్న్ కంపల్సరీగా ఉండాలి. అంటే 10th plus inter plus డిగ్రీకి 3 సంవత్సరాలు ఉండాలి. డియర్ స్టూడెంట్స్, మీకు చదువుకోవాలని కోరిక ఉండి ఒకవేళ చేయలేని పరిస్థితులు ఉంటే మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కావచ్చు, లేదా వ్యక్తిగత ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఇలాంటి డిగ్రీస్ ఎవరైనా ఆఫర్ చేస్తే వాళ్ళని నమ్మకండి. ఒకవేళ నిజంగానే మీకు ఇంట్రెస్ట్ ఉంటే, డిగ్రీ చేయాలని కోరిక ఉంటే ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీలో మీరు డిగ్రీ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా ఈజీగా పాస్ అవ్వచ్చు. ఇలాంటి ఓపెన్ డిగ్రీ, డిస్టెన్స్ డిగ్రీలు ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. మీరు హ్యాపీగా జాయిన్ అయ్యి మీ education కొనసాగించి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవచ్చు. మిత్రులారా, ఇలాంటి distance education గురించి నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే మిత్రులారా, ప్రెజెంట్ అయితే వన్ సిట్టింగ్ డిగ్రీకి పర్మిషన్స్ లేవు. ఎవరైనా ఇలాంటి కోర్సులు ఆఫర్ చేస్తున్నామని మీకు ఆఫర్ చేస్తే వాళ్ళని నమ్మకండి, సింపుల్గా వాళ్ళని రిజెక్ట్ చేయండి. ఒకవేళ మీకు డిగ్రీ చేసుకోవాలని కోరిక ఉంటే డిస్టెన్స్లో కానీ ఓపెన్ మోడ్లో కానీ మీరు హ్యాపీగా డిగ్రీ జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి డిగ్రీలతో ఎటువంటి ప్రాబ్లం లేదు. గుర్తింపు లేని కాలేజీల్లో, యూనివర్సిటీల్లో వన్ సిట్టింగ్లో డిగ్రీలు చేస్తే మీకు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఇంకా ఎవరైనా ఎలాంటి వాటిలో చేసుకుంటున్నాం అనుకుంటే వాళ్ళకి క్వాలిఫికేషన్ అయితే ఉంటుందే తప్ప, లేదా చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటారే తప్ప ఫర్దర్గా మీకు education కొనసాగించాలన్నా గవర్నమెంట్ జాబులు చేయాలన్నా వీళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఇది అందరూ గమనించండి. కేవలం క్వాలిఫికేషన్ వరకు అయితే ఓకే, కానీ అలాంటి క్వాలిఫికేషన్తో మీకు ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఎందుకంటే ప్రెజెంట్ education పాలసీ ప్రకారం డిగ్రీ అయితే మినిమం డ్యూరేషన్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. అలాగే కొన్ని వేరే డిగ్రీలకైతే మినిమం 4 సంవత్సరాలు ఉంటుంది. ఇది కూడా అందరూ గమనించండి. మిత్రులారా, ఈ వీడియోతో మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలిసిందనే నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.